Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే జెకర్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనం, రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. ఆమేన్. అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత, నిందకు ప్రతిగా రెట్టింపు గౌరవం, నష్టమునకు ప్రతిగా రెట్టింపు రాబడి, దుఃఖమునకు ప్రతిగా రెట్టింపు సంతోషమును ఆయన మనకి అనుగ్రహిస్తాడు. ఆయన చేస్తున్న వాగ్దానం ఏంటంటే రెండంతలుగా నేను నీకు మేలు చేస్తాను. నువ్వేదైతే నష్టపోయావో దానికి రెండంతలుగా మేలు, నువ్వేదైతే కోల్పోయావో దానికి రెండంతలుగా ఇవ్వటం కోసము, ఏదైతే నీ చేజారిపోయిందో రెండంతలుగా తిరిగి నీకు ఇస్తానని చెప్పి ఆయన వాగ్దానం చేస్తూ ఉన్నాడు దేవుడు. అయితే మరి ఎలా దాన్ని పొందుకోగలమంటే మనము ఆశించి ఎదురు చూడగలగాల. మనము నిరీక్షణను ఏర్పాటు చేసుకోవాలి. మనం ఎప్పుడైతే నిరీక్షణ కలిగిన వారమై ఉంటామో అప్పుడు దానిని పొందుకోగలుగుతాం. చెరసాలలో బంధింపబడిన వ్యక్తి, చెరసాలలో ఉంచబడిన ఒక ఖైదీ ఎట్లాగైతే ఏదో ఒక రోజు నేను చెరసాల నుంచి బయటకు వస్తానేమో, ఏదో ఒక రోజు చెరసాల నుంచి నన్ను బయటికి తీసుకొని వస్తారు, ఈ బంధకాల నుంచి నన్ను విడిపిస్తారని ఎలాగైతే నిరీక్షణ కలిగి ఉంటాడో అట్లాగే మనము కూడా నిరీక్షణ కలిగి ఉండాలి మన దేవుని మీద. దేవుడు ఖచ్చితంగా నేను కోల్పోయిన దానికి రెండంతలుగా నాకు ఇస్తాడు, నాకు కోల్పోయిన దానిని రెండంతలుగా ఆయన నాకు దయచేస్తాడనే ఒక నిరీక్షణ మనలో ఎప్పుడైతే కలిగి ఉంటామో అప్పుడు ఆయన చెప్పినటువంటి ఆ వాగ్దానము మన జీవితంలో నెరవేర్చబడుతుంది. యోసేపు గారు ఆ చెరసాలలో ఉన్నంత కాలము చాలా నిరీక్షణతోనే ఉన్నారు. ఖచ్చితంగా నేను బయటకు వస్తాను, ఖచ్చితంగా ఏదో ఒక రోజు నేను ఈ చెరసాల నుంచి బయటపడతాను అనే ఒక నిరీక్షణ కలిగి ఉన్నారు. ఒక ఖైదీగా ఉన్నప్పుడు ఎలా ఉండాలో అలాగే ఉన్నాడు. అయితే బయటకు వస్తాననే ఆశ మాత్రం కలిగి ఉన్నాడు. చేయని తప్పుకే నేరము జర నేరము అంగీ చేయని తప్పుకే ఆ శిక్ష అనుభవిస్తూ ఉన్నా కానీ లోపల ఒక నిరీక్షణ ఉంది. ఆ ఏదైతే దేవుడి మీద నిరీక్షణ కలిగి ఉన్నాడో ఆ నిరీక్షణ పోగొట్టడానికి, ఆ దేవుడి మీద నమ్మకం పోగొట్టుకోవటానికి, ఆ ఆశలు పోగొట్టడానికి అనేకమైన కార్యాలు జరిగినను ఎప్పుడూ కూడా ఆయన దేవుణ్ణి వదిలిపెట్టల. ఆయన ఉన్నటువంటి ఆ పరిస్థితికి దేవుడే సహకరిస్తూ, ఆయనలో ఉన్న నమ్మకాన్ని కోల్పోకుండా, ఆయనలో ఉన్న నిరీక్షణ కోల్పోకుండా దేవుడే సహకరిస్తూ చివరిగా బయటికి తీసుకొని వచ్చి వారందరి మీద తిరిగి అధికారము పొందేలాగున, ఫరో తర్వాత ఫరో అంతటి వ్యక్తిగా ఎదిగేలాగున ఒక ఉన్నతమైన అధికారాన్ని ఇచ్చాడు. ఎలాగైతే ఆయన కోల్పోయిన దానికి రెట్టింపుగా యోసేపు గారికి ఇచ్చాడో, అట్లాగే మనము కోల్పోయిన దానికి కూడా ఆయన తిరిగి రెండంతలుగా రెండంతలుగా ఆయన అనుగ్రహిస్తాడు. మనము నిరీక్షణ కలిగి ఉండాలి. మనం ఎప్పుడైతే నిరీక్షణ కలిగి ఉంటామో ఆయన చేసిన ఆ వాగ్దానాన్ని మనం పొందుకోగలుగుతాం. రెండంతలుగా నీకు తిరిగి ఇస్తానంటున్నాడు, రెండంతలుగా తిరిగి నీకు మేలు చేస్తానంటున్నాడు దేవుడు. ఆ వాగ్దానాన్ని పొందుకోవాలంటే ఆ రెండంతల మేలు జరగటం కోసము మనం నిరీక్షించి ఎదురు చూడాలి. మన నిరీక్షణ మన దేవుడే అయి ఉండాలి. అప్పుడే దేవుడు మనకిచ్చిన ఆ వాగ్దానాన్ని మన జీవితంలో జరిగించగలుగుతాడు. ఆమేన్.